మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు తెలిసిన వాళ్ళు ఏ రాష్ట్రంలో ఉన్నా అల్లసాని పెద్దన గురించి తెలియని వారు ఎవరు ఉండరు. ఒకవేళ ఎవరైనా ఉంటారని మీకు అనిపిస్తే ఈ వీడియోని వాళ్ళకు కూడా షేర్ చేయండి. అల్లసాని పెద్దన తెలుగు సాహిత్యంలో ఆంధ్ర కవితా పితామహుడిగా పేరొందిన ఒక గొప్ప మహాకవి. పదిహేను పదహారు శతాబ్దాల్లో విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న అష్టదిగ్గజాలలో ప్రముఖుడు, అందరికన్నా పెద్దవాడు. అందుకే ఆయన్ని అందరూ ముద్దుగా పెద్దనామాత్యుల వారు అని పిలుచుకునేవారు. ఆయన రచించిన మనుచరిత్ర తెలుగు ప్రబంధ కావ్యాల్లో ఒక ఆణిముత్యం. ఆ కావ్యంలో ఆయన స్వారోచిష మనుచరిత్రను పురాణ ఘట్టాలతో, భాషా సౌందర్యంతో ఎంతో అద్భుతంగా అల్లాడు. శ్రీకృష్ణదేవరాయలు అంతటి వారే స్వయంగా ఆయన పల్లకీని మోసి స్వర్ణ కంకణాన్ని బహుకరించి గౌరవించారంటే ఆయన గొప్పతనాన్ని అర్థం చేసుకోవచ్చు. మనుచరిత్ర తెలుగు సాహిత్యంలో పంచకవ్యాలలో ఒకటిగా చెప్పబడుతుంది. ఈ రోజుకి పెద్దన శైలిని తెనాలి రామకృష్ణులంతటి వారు అల్లసాని వారి అల్లిక జిగి బిగి అని వర్ణించారు. జిగి అంటే వెలుగు కలిగింది, బిగు అంటే బిగువు కలిగిన పద్యం అని అర్థం. ఆయన కవిత్వం అంటే ఈనాటికి ఏనాటికి తెలుగువారి గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది. ప్రతి శనివారం తప్పకుండా ఒక తెలుగు మహాకవి గురించి తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thanks for watching. Have a great day.